ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను ఎప్పుడు తన దగ్గర ఉన్న బంగారం, డబ్బు గురించి గర్వపడేవాడు. ఒకరోజు అతను తన కొడుకును తీసుకుని ఊరి చివర ఉన్న ఒక పేద రైతు ఇంటికి వెళ్ళాడు. మనం ఎంత ధనవంతులమో, ఆ పేదవాళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నారో, వాళ్ళ జీవితాలు ఎంత పేదరికంగా ఉన్నాయో, వారికంటే మన బతుకు ఎంత బాగుందో అనేది నీకు చూపించడానికి ఇక్కడికి తెచ్చాను అని అన్నాడు కొడుకుతో. వారు ఆ రోజంతా రైతు పొలంలో గడిపి తిరిగి ఇంటికి వచ్చారు. తండ్రి కొడుకును అడిగాడు, చూశావా వాళ్ళు ఎంత పేదవాళ్ళో, నీకు ఏమర్థమయ్యింది? అప్పుడు ఆ అబ్బాయి ఇలా అన్నాడు, నాన్న, మనకు ఒకే కుక్క ఉంది, వాళ్లకు నాలుగు ఉన్నాయి. మన ఇంట్లో చిన్న స్విమ్మింగ్ పూల్ ఉంది, వాళ్లకు అంతులేని నది ఉంది. మనకు రాత్రిపూట బల్బులు ఉన్నాయి, వాళ్లకు ఆకాశం నిండా నక్షత్రాలు ఉన్నాయి. మనం మనల్ని రక్షించుకోవడానికి గోడలు కట్టుకున్నాం, కానీ వాళ్ళు ఒకరినొకరు రక్షించుకోవడానికి చుట్టుపక్కల మంచి స్నేహితులు ఉన్నారు. వాళ్ళని చూశాక నిజానికి మనం ఎంత పేదవారమో నాకు ఈరోజే అర్థమయ్యింది నాన్న అని అన్నాడు కొడుకు. కొడుకు మాటలకు తండ్రి నోట మాట రాలేదు. Moral of the story: సంతోషం అనేది మన దగ్గర ఉన్న వస్తువుల్లో లేదు, మన జీవితాన్ని చూపే దృక్పథంలో ఉంది.